మీ గురించి మేమంటే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అని తెలుసు, బట్ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ జర్నలిజంలో ఉన్నారు?
యాక్చువల్గా నేను మైక్రోబయాలజిస్ట్ని మొదట. అంటే మల్టీ ఫ్యాసెట్స్ ఉన్నాయి.
ఓకే. సార్.
చాలా చదువుకున్నాను. మైక్రోబయాలజీ చదువుతున్నప్పుడు నాకు ఒకరోజు నేను మైక్రోబయాలజీ ల్యాబ్లో బ్యాక్టీరియా గ్రోత్ స్ట్రీక్ చేస్తున్నాం, పెట్రీ ప్లేట్స్ అంటారు.
ఓకే.
చేస్తుంటే నాకు అనిపించింది, అంటే మీకు తెలుసు కదా ఫేమస్ కథ, ఆర్కమెడిస్ బాత్ టబ్లో ఉండి నేకెడ్గా యురేకా అని అరుస్తాడు కదా, అట్లా నాకు యురేకా మూమెంట్ అన్నట్టు అది.
ఓకే. ఓకే.
అంటే ఇది నాకు కప్ ఆఫ్ టీ కాదు microbiology, it's not my cup of tea. So నా కప్ ఆఫ్ టీ జర్నలిజం అని అప్పుడు రియలైజ్ అయ్యాను. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డగా నేను పెరిగాను, రైతుల కష్టాలు చూశాను, అట్లనే సమాజంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు ఇవన్నీ చూశాను. చూసినప్పుడు నాకు అనిపించింది నేను జర్నలిజం టేకప్ చేయాలని. అట్లా నేను ఫస్ట్ నా స్టోరీయే ఈనాడులో నేను పనిచేశాను మొదట.
ఓకే.
పనిచేసినప్పుడు నా ఫస్ట్ స్టోరీ డ్రగ్ రాకెట్ని పట్టుకోవటం.
బా సార్.
అది విజయవాడలో జరిగింది. ఒక డ్రగ్స్ అమ్ముతున్న వ్యక్తిని నేనే ఒక డ్రగ్ బయర్గా వెళ్ళి కనుక్కొని పట్టుకోవటం, దాంతో స్టార్ట్ అయింది. తర్వాత ఒక చిన్న కుంభకోణం, అప్పుడు గడ్డి కుంభకోణం, ఒక 9 lakhs అప్పుల్లో, I'm talking about 27 years ago.
Okay. Oh my god.
So అప్పుడు జరిగిన కుంభకోణం బయట పెట్టాను. సో అట్లా స్టార్ట్ అయిన నా ప్రస్థానం ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎడిటర్గా ఉన్నాను. ఎందుకంటే జర్నలిజం లక్ష్యం, సరే జర్నలిజం పక్కదోవ పట్టింది, జర్నలిజం ఇవన్నీ అన్ని వృత్తుల్లో మాదిరిగా ఇందులో కూడా మెలీస్ వచ్చింది.
అవును.
కానీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో ఒక కిక్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగిన ఒక మంచి ప్రొఫెషన్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం. జర్నలిజంలో మళ్ళీ ఇన్వెస్టిగేటివ్ పరిశోధనాత్మక జర్నలిజం అంటే మనకు చెప్తారు కదా, రవిగాంచని చోట కవిగాంచును, కవిగాంచని చోట కూడా ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టు.
ఓకే.
అంటే ఎక్కడ చీకటి ఉంటుందో ఆ చీకటిని కనిపెట్టి ఆ చీకటిని ప్రపంచానికి, చీకటి అంటే అది కరప్షన్ కావచ్చు, ట్రాఫికింగ్ అవ్వచ్చు, మహిళల మీద అత్యాచారాలు కావచ్చు, లేకపోతే స్మగ్లింగ్ కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎర్రచందనం స్మగ్లింగ్ మనం అనుకుంటున్న ఇప్పుడు డిస్కస్ చేస్తున్న టాపిక్లో ఎర్రచందనం స్మగ్లింగ్ అందరికీ తెలుసు, ఎర్రచందనం స్మగ్లింగ్ గురించి.
అవును.
బట్ అసలు ఎవరు డెప్త్, చాలా మందికి తెలిసింది ఏంటంటే లోకల్గా కూలీల్ని అరెస్ట్ చేస్తే స్మగ్లర్ని అరెస్ట్ అని చెప్పి ఇక్కడ వరకు ఆగిపోద్ది.
యా.
అసలు ఇందులో నెక్సెస్ ఏంటి, ఇందులో ఉన్న రాజకీయ నాయకులు ఎవరు, ఇందులో ఉన్న పెద్ద పెద్ద బడా స్మగ్లర్లు ఎవరు, పెద్ద పెద్ద పుష్పాలు ఎవరు, పెద్ద పెద్ద అంటే మనం పుష్ప సినిమా చూసినప్పుడు అల్లు అర్జున్ పాత్రలో ఒక పాత్ర పుష్ప పాత్ర వేస్తాడు, అదొక స్మగ్లర్ పాత్ర.
ఎగ్జాక్ట్లీ. యా.
అంతకు మించిన పుష్పాలు ఉన్నారు ఇప్పుడు నా బుక్లో, నేను రాసిన బుక్లో కానీ.
అవును సార్.
సో ఇదంతా రాయటానికి ఒక కమిట్మెంటు, ఒక ప్యాషను, అంటే ఆ సబ్జెక్ట్ మీద మొదటి నుంచి. ఎందుకంటే ఇది మన తెలుగు ప్రాంతం అయిన రాయలసీమలో మాత్రమే దొరికే అరుదైన చెట్టు.
ఎగ్జాక్ట్లీ.
ఈ చెట్టు గురించి మనం రాస్తూ ఉండి దాని గురించి చాలా వింతలు విశేషాలు ఆ చెట్టు గురించి మీరు అడిగితే నేను ఎన్నైనా చెప్పగలను. అంత అద్భుతమైన చెట్టు మనకు మాత్రమే పరిమితం.
Done sir.
దీనికి దశాబ్దాల శతాబ్దాల చరిత్ర ఉంది. అందుకనే ఆ ప్యాషన్తో నేను దీని మీద వర్క్ చేస్తూ వచ్చాను. మీరు మనం అనుకుంటే అంటే ఏంటి అంటే నాకు ఒక అందరికీ ఒక కిక్ అనేది ఉంటుంది.
సార్.
బట్ సుధీర్, మీకు ఒక మంచి ఇంటర్వ్యూ చేస్తే మీకు కిక్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అట్లా ప్రతి వ్యక్తికి, అంటే ఏ జాబ్ చేసే వ్యక్తికైనా, లేకపోతే ఏ వృత్తి, లేకపోతే ప్రవృత్తి, లేకపోతే వాళ్ళకు ఒక కిక్ వస్తుంది. ఇప్పుడు ఒక చెఫ్ ఉంటే బాగా వండితే ఒక కిక్ వస్తుంది.
అవును.
సో అట్లా నాకేంటంటే కిక్కు, ప్రతిరోజు ఉదయాన్నే నా బైలైను Sudhakar Reddy, you Sudhakar Reddy, Udumula Sudhakar Reddy అనే బైలైన్తో ఒక కరప్ట్ అధికారినో, ఒక అవినీతి, ఒక అక్రమార్కునో, ఒక కబ్జాదారునో మనం ఎక్స్పోజ్ చేసినప్పుడు నాకు కిక్ వస్తుంది. ఆ బైలైను నాకు అంటే ఈ డోపమైన్ అంటారు.
ఓకే.
డోపమైన్ ఏంటంటే ఈ రీల్స్ చూసే వాళ్ళందరికీ డోపమైన్ రిలీజ్ అవుతుంటుంది. నాకు ఉదయాన్నే నా డోపమైన్ ఏంటంటే early morning when I see my byline. So నా byline gives me lot of kick.
okay.
ఆ బైలైన్ ఏంటి, మామూలు స్టోరీలు కాదు, మంచి పరిశోధనాత్మక స్టోరీలు రాసినప్పుడు నాకు బాగా అది వస్తుంది. సో ఈ కిక్ అంటే I mean to say that impactful.